అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇక్కడ ముంజలు తింటున్నాను. మరి ఇవి వేసవిలో మాత్రమే దొరుకుతాయి. ఇది ఎలా పూర్తిగా కాలం అంతా అంటే సంవత్సరం అంతా దొ- వే- దొరకవు. కానీ ఇవి తాజా, మరి ఎలాంటి కల్తీ లేని మరి మంచి ముంజలు. మరి చలువ ఉంటాయి. తర్వాత అన్ని రకాలుగా తాటి చెట్టు అనేది కల్పవృక్షం. మరి దానికి మనకు ఇల్లు కట్టుకోవడానికి గుడిసె ఇస్తుంది. తర్వాత అన్నీ కూడా అన్ని రకాలుగా వెనకటైతే మొత్తం కూడా తాటి చెట్టు కమ్మలు, తర్వాత కట్టెలు, తర్వాత ఇంకా పొయ్యిలకు అన్నిటికీ కూడా ఈ తాటి చెట్టే మనకు ఉపయోగపడేది. మరి సమ్మర్లో తాటి ముంజలు, దీని తర్వాత మరి తాటి పండ్లు పండిన తర్వాత మళ్ళీ తాటి పండు తినొచ్చు కాల్చుకొని, తర్వాత గేగులు వస్తుంటాయి. ఇలా నిరంతరము తాటి చెట్టు ఏదో ఒక దాన్ని ఇస్తుంటది. మరి ఇప్పుడు నేను ఇక్కడ పైల్వాన్పురంలో నేను ముంజలు తింటున్నాను. మరి ముంజలు ఇప్పటికే చాలా ఇవన్నీ తిన్నాను. ఇక్కడ మా వీళ్ళందరూ కూడా ఈ అందరు టీచింగ్ ఫీల్డ్లో కూడా వీళ్ళు కూడా వర్క్ చేసిన వాళ్ళు, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి అందరు కూడా టీచర్లుగా వర్క్ చేసిర్రు. సరే, మ్, నాకు ఏ ముంజలు మరి కొట్టిస్తా అని వాళ్ళు అనడంతో నేను ఇక్కడికి వచ్చి మరి ముంజలు అయితే తింటున్నాను. మరి అందరు కూడా ఆ, తాజా ముంజలను అయితే అందరు కూడా తినాలి. తిని ఇవి ఆరోగ్యంగా కూడా మరి ఇప్పటికే అన్ని ఆహార పదార్థాలు కల్తీ అవుతున్నాయి. కానీ మరి తాటి చెట్లు, తాటి ముంజలు అనేవి ఇవి ఎలాంటి మందులు వేయకుండా పండే పంట అన్నట్టు ఒక విధంగా, కాబట్టి ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. మరి ఇక్కడ వీళ్ళు కూడా ఆ, ఉన్నారు. మరి వీళ్ళు కూడా నాకంతా శ్రేయోభిలాషులు వీళ్ళందరూ కూడా. ఆ, నేను ఇప్పుడు ఈ పైల్వాన్పురంలో ఒక ఆరేండ్లుగా కూడా హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఆ క్రమంలో వీళ్ళందరూ కూడా నాకు మంచి మిత్రులుగా, అనే వీళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు.
సరే
మరి ఆ, చెప్పండి కృష్ణస్వామి, మీరు ఎప్పుడైనా ముంజలు తింటున్నావా?
సార్.
ఏం చేస్తావు?
సార్ నమస్కారం సార్, అందరికీ నమస్కారం. ఈరోజు సార్ ముంజలు తినడానికి మా పైల్వాన్పురానికి వచ్చినాడు. సార్ ఇక్కడే హెడ్ మాస్టర్గా చేస్తాడు. అనుకోకుండా మేము అందరం కలిసినాం. నేను కూడా కొన్ని ముంజలు తిన్నాను. చిన్నతనంలో కూడా నేను కూడా ముంజలు చాలా తినేవాడిని. చెట్టు ప్రతి చెట్టు తిరిగేది, ప్రతి గుట్ట తిరిగేది ముంజల కోసం.
ఉమ్.
ఇప్పుడు మా సినిమా తాటి చెట్లు ఎక్కడం వలన మాకు ముంజలు సులభంగా దొరికినాయి.
ఉమ్. ఉమ్.
ముంజల వలన చాలా ఉపయోగకరాలు ఉంటాయి. ఒకటి, ముంజలు వేసవి కాలంలో ముంజలను తినడం వలన డిహైడ్రేట్ కారు, ప్లస్ తాటి చెట్టు వల్ల మనకు తాటాకులతోటి ప్లస్ తాటి చెట్టు పట్టెలు తీసి గుడిసెలేస్తారు. గుడిసె వేసినాక తాటి చెట్టు కమ్మలు గుడిసెకు కప్పుకుంటారు. ఆ గుడిసెను ఎండిపోయినాక చలికాలంలో మరి చలి ఎక్కువగా పెడితే కాల్చుకొని మంటలు కాల్చుకోవడానికి ఉపయోగపడతాయి. తాటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని నా ఉద్దేశం. సార్ ramesh sir లాంటి ఒక మంచి వ్యక్తి మాకు హెడ్ మాస్టర్గా రావడం కూడా మాకు ఎంతో మాకు సంతోషకర సంతోషకరమైన విషయం.
ఉమ్.
ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో తెలుగు లెసన్లో దుందుబి అనే లెసన్ ఉంటుంది సార్.
ఉమ్.
దుందుబి నది అని, అది దుందుబి నది మనకు నాగర్ కర్నూలు జిల్లా భాగ్యనగర్ పరిసర ప్రాంతాల్లో పుట్టిందని ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని స్పెషల్గా దుందుబి నది పరిసర ప్రాంతాల్లో ఏ ఏ చెట్లు పెరుగుతాయో స్పెషల్గా తాటి ఆకులు, తాటి చెట్టు గురించి ప్లస్ జనుము తుంగ గురించి చెప్తాడు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంత అమోఘంగా చెప్తాడంటే అంత అమోఘంగా చెప్తాడు సార్ అక్కడ.
ఉమ్. అదే అదే. ఈ విధంగా అంటే ఇక్కడ చాలా మంది అనుభవాలు కూడా మనం తాటి చెట్టు గురించి కానీ ముంజల గురించి కూడా మనం విన్నాం. సరే, నేనైతే మేము గౌడ్సేస్, మా నాన్న తాళ్ళు ఎక్కేది చిన్నప్పటి నుంచే మామూలుగా కళ్ళు మోసుకురావడానికి పోయేది. దాదాపు రెండు కిలోమీటర్లు కూడా ఒక పది పదిహేను సీ సీసాల పటువ నెత్తిలో పెట్టుకుని మోసుకొని వచ్చేది. మరి ఆ విధంగా మరి అక్కడ పోయినప్పుడు ఏ కాలంలో అవి ముంజలు అయితే ముంజలు, తాటి పండ్లు అయితే తాటి పండ్లు, ఇక కళ్ళు కూడా తాగేది. అట్లా అంటే వేసవిలో మరి ఉదయాన్నే అయితే ఉదయం కళ్ళు అంటే ఇంకా తీయగా మంచిగా బాగా ఉంటుంది, మరి టేస్టీగా ఉండేది కాబట్టి చిన్నప్పుడు అది కూడా తాగేది.
మధ్యాహ్నం కల్లా అయితే ఆడు మధ్యాహ్నం కల్లా అయితే
కాకుండా మా నాయన ఎద మళ్ళా ఎడగీత అని కళ్ళు అని మళ్ళీ సాయంత్రం మరి మూడు విడత అంటే ఆరు గంటలకు అట్లా ఎక్కినాక అది కూడా ఎడగీత కళ్ళు అని ఉండేది.
నైట్
అది కూడా చాలా స్వీట్గా ఉండేది. సరే, ఆ కాలంలో అవన్నీ కూడా మనం తాగేది.
ఊర్లో కూడా కళ్ళు చాలా ఫేమస్. గౌడన్నలు మంచి మంచి కష్టపడి తాళ్ళెక్కి కళ్ళు వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఇక్కడ మూడు సార్లు మా ఊర్లో తాళ్ళు ఎక్కుతారు, ఉదయం ఎక్కుతారు, మధ్యాహ్నం ఎక్కుతారు, సాయంత్రం ఎక్కుతారు. మూడు మూడు విడతలుగా కళ్ళు ఒడిచి కస్టమర్లకు, వినియోగదారులకు అమ్ముకుంటారు.
మరి ఎండ ఎండల ఎండల్లో వానల్లో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంకా వేరే ఊర్లలోకి వెళ్ళడానికి కూడా ఉండదు. మరి ఎంత ఎండ కొట్టినా మొన్న ఇప్పుడు నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల ఎండ ఉష్ణోగ్రత ఉన్నా కానీ మరి ఖచ్చితంగా వాళ్ళైతే మరి ఆ ఎండలనే వచ్చి ఎక్కాల్సిందే. వర్షాలు పడుతున్నా కానీ మళ్ళీ అలాగే చలికైనా కానీ పొద్దున అంత చలిలో కూడా వచ్చి మరి ఎక్కడం అనేది చేస్తుంటారు. మరి అంత హార్డ్ వర్క్ ఇప్పటి కాలంలో కొంత తగ్గింది చాలా వరకు. మరి ఆ వృత్తిని కూడా మనం అందరం కూడా, ఎందుకంటే మరి ఆ వృత్తిలో లాభాలు కానీ ఉన్నప్పుడు మాత్రమే ఆ వృత్తిని ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇంకేదో కావాలంటే కాదు. మరి ఈ వృత్తికి ఈ వృత్తి కార్మికులు అనేది కూడా మరి చాలామంది ఉన్నారు. వృత్తి కార్మికులు మరి కుండలు చేసే వాళ్ళు ఉన్నారు, బట్టలు ఉతికే వాళ్ళు ఉన్నారు, ఇట్లా ఈ తాళ్ళు ఎక్కే వాళ్ళు ఉన్నారు, ఇంకా అనేక వృత్తుల వాళ్ళు ఉన్నారు. మరి ఆ అన్ని వృత్తుల వాళ్ళని కూడా మన అందరం కూడా ఆదరించాలి. మరి ఆ వృత్తులు చేసే వాళ్ళకు ప్రోత్సాహంగా మనం అందరం కూడా, ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ వృత్తులకు సహాయ సహకారాలు మరి లోన్ల రూపంలో కానీ ఇంకేదైనా వాళ్ళకు పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా ఇచ్చి మరి వృత్తి కార్మికులను కూడా అందరి ఆదుకోవాలి.
ప్రభుత్వం కూడా.
తర్వాత ఇలాంటి న్యాచురల్ మరి ఉత్పత్తులు చేసే వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలి. ఈ ఉత్పత్తులను కూడా మరి మార్కెటింగ్ కూడా మరి ఉండేటట్టుగా మరి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మరి ఇది ఈరోజు వీడియో. మరి మరో వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.